Hi friends, welcome to Zero hour Telugu. నిన్న tgpsc ప్రకటించిన HWO ఫలితాల్లో మార్కుల నార్మలైజేషన్ చేశారా లేదా? చేయలేదని కొందరు అభ్యర్థులు, చేశారని మరికొందరు అభ్యర్థులు చెప్తున్నారు. కొందరు నార్మలైజేషన్కు మద్దతుగా, కొందరు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. నేను ఈ వీడియోలో ఎవ్వరి తరపున మాట్లాడడం లేదు. ఎలా మాట్లాడినా ఇంకొకరికి కోపం వస్తుంది. అసలు నిజంగా మార్కుల్ని నార్మలైజేషన్ చేశారా లేదా? అసలు tgpsc ఇన్ని సెషన్లలో పరీక్షలు నిర్వహించి నార్మలైజేషన్ చేయడానికి గల కారణాలు ఏంటి అని సగటు అభ్యర్థి ఆవేదన గురించి మాత్రమే మాట్లాడుతున్నాను. ఇంకా ఎవరైనా కొత్తవారు మన వీడియో చూస్తున్నట్టయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసినట్టయితే నాకు మరింత ప్రోత్సాహం ఇచ్చి మరింత మంచి కంటెంట్ చేయడానికి తోడ్పడుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీ సందేహాలు ఏమైనా ఉంటే కింద కామెంట్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇస్తాను, అందులో కూడా జాయిన్ కండి. tgpsc విడుదల చేసిన HWO ఫలితాల్లో కొందరు అభ్యర్థుల మార్కులు పెరిగాయి, కొందరికి తగ్గాయి, మరికొందరికి ప్రాథమిక కీలో ఎన్ని వచ్చాయో అవే మార్కులు ఉన్నాయి. కొన్ని సెషన్లలో జరిగిన అభ్యర్థులకు పది మార్కుల వరకు పెరిగినట్టు సమాచారం. ఈ మార్కులే జాబ్ డిసైడ్ ఫ్యాక్టర్గా మారాయి. పెరిగిన అభ్యర్థులు చాలా సంతోషంగా ఉన్నారు. తగ్గి జాబ్ రాదని ఫిక్స్ అయిన వారు ఆవేదనలో ఉన్నారు. హెచ్డబ్ల్యూఓలో మార్కులు పెరగడానికి లేదా తగ్గడానికి రెండు కారణాలు ఉన్నాయి. అందులో మొదటిది ప్రాథమిక కీపై అభ్యంతరాలు. ప్రాథమిక కీలో వచ్చిన అభ్యంతరాల వల్ల రెండు నుండి నాలుగు మార్కుల వరకు మార్పులు జరిగాయి, అంటే పెరగడం లేదా తగ్గడం. ఇక రెండోది మరియు ప్రధానమైనది నార్మలైజేషన్ ప్రక్రియ. అభ్యర్థులకు సిబిటి అంటే సాధారణ పరిభాషలో ఆన్లైన్ విధానంలో పరీక్షలు నిర్వహిస్తాము. దీనివల్ల అభ్యర్థులందరికీ ఒకే పేపర్తో ఒకే రోజు పరీక్ష జరపడం వీలు కాదు. కాబట్టి నార్మలైజేషన్ ద్వారా మార్కులు ప్రకటిస్తామని tgpsc ముందుగానే ప్రకటించింది. మొత్తం ఐదు వందల ఎనభై ఒక్క పోస్టులకు గాను ఒక లక్ష నలభై ఐదు వేల మూడు వందల యాభై ఎనిమిది అప్లికేషన్లు వచ్చాయి. వీటికి జూన్ ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు వివిధ సెషన్ల వారీగా పరీక్షలు నిర్వహించింది tgpsc. అంటే దాదాపు ఆరు రోజులు సిబిటి పద్ధతిలో పరీక్షలు నిర్వహించింది. ఇక్కడే tgpsc ఒక పొరపాటు చేసింది. HWO జోనల్ పోస్టులు అభ్యర్థులకు జోన్ల వారీగా పరీక్షలు నిర్వహించకుండా ఒకే జోన్ల అభ్యర్థులకు వివిధ సెషన్లలో పరీక్షలు నిర్వహించడం వల్ల నార్మలైజేషన్ ప్రక్రియ చేయవలసి వచ్చిందనేది tgpsc వాదన. మరి ఇలా ఒకే జోన్ వారికి వివిధ సెషన్లలో పరీక్షలు tgpsc ఎందుకు నిర్వహించింది అనేది ఒకసారి చూసినట్టయితే, తెలంగాణలో ఉన్న ఏడు జోన్లకు ఏ జోన్కు ఆ జోన్కు పరీక్ష నిర్వహించకుండా వేర్వేరు జోన్ల అభ్యర్థులకు కలిపి ఒక్కొక్క రోజు పరీక్ష నిర్వహించింది tgpsc. HWO పోస్టులు జోనల్ రిజర్వేషన్ ఆధారంగా నియామకాలు చేయాల్సిన ఉద్యోగాలు. అలాంటప్పుడు ఒక జోన్ అభ్యర్థులకు ఒకే సెషన్లో పరీక్ష నిర్వహిస్తే ఈ నార్మలైజేషన్ అనే గండం ఉండేది కాదు. మరి ఇలా నిర్వహించకపోవడానికి పబ్లిక్ సర్వీస్ కమిషన్ చెప్పిన కారణం కంప్యూటర్లు మరియు ఆన్లైన్ సెంటర్లు అందుబాటులో లేకపోవడం. మరి దీనిలో నిజమెంత?
మరి HWO ఉద్యోగానికి వచ్చిన మొత్తం అప్లికేషన్లు ఒక లక్ష నలభై ఐదు వేల మూడు వందల యాభై ఎనిమిది. వీటిని ఏడు జోన్లకు సగటున విభజిస్తే ఒక్కో జోన్కు సగటున ఇరవై వేల ఏడు వందల అరవై ఐదు అప్లికేషన్లు. ఒక్కో జోన్లో ఒక రెండు మూడు వేలు ఎక్కువగా వచ్చినా ఇరవై ఐదు వేల మందికి ఒకే రోజు పరీక్ష నిర్వహించడానికి సరిపడా కంప్యూటర్లు, ఆన్లైన్ ఎగ్జామ్ సెంటర్లు తెలంగాణలో లేవా అంటే ఉన్నాయి. అయినా సర్వీస్ కమిషన్ కేవలం హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న ఇంజనీరింగ్ కాలేజీలు, ఆన్లైన్ ఎగ్జామ్ సెంటర్లను మాత్రమే పరీక్ష కేంద్రాలుగా ఎంపిక చేసింది. tgpscతో పోల్చితే ఈ విషయంలో విద్యాశాఖ చాలా ఆదర్శంగా ఉంది. మొన్న జరిగిన డిఎస్సి పరీక్షలో జిల్లాల వారీగా ప్రతి జిల్లా అభ్యర్థులందరికీ ఒకే రోజు ఒకే పేపర్తో పరీక్ష నిర్వహించింది విద్యాశాఖ. దీంతో డిఎస్సికి నార్మలైజేషన్ గండం తప్పింది. మరి డిఎస్సికి అందుబాటులో ఉన్న కంప్యూటర్లు, ఆన్లైన్ సెంటర్లు tgpscకి దొరకలేదా అంటే కమిషన్ ముందు అవకాశాలు ఉన్నా కూడా ఉపయోగించుకోలేదని అర్థం. ఇక నార్మలైజేషన్ గురించి మాట్లాడదాం. వివిధ సెషన్లలో వివిధ పేపర్లతో పరీక్ష జరిగినప్పుడు ర్యాంకులను ప్రకటించడానికి ఈ నార్మలైజేషన్ ప్రక్రియ ఉపయోగిస్తారు. దీని ప్రకారం బ్లూ ప్రింట్తో అన్ని పేపర్ల కాఠిన్యత స్థాయి దృష్టిలో ఉంచుకొని పరీక్ష పేపర్ను సగటు మోడరేట్గా ఉండేట్టు నిర్ణయించి దాని ప్రకారం సులభంగా వచ్చిన పేపర్ మార్కులు తగ్గించి కఠినంగా వచ్చిన పేపర్కు మార్కులు కలుపుతారు. మరి దీనివల్ల నష్టపోయామని కొందరు అభ్యర్థులు చెప్తున్నారు. ముఖ్యంగా జూన్ ఇరవై నాలుగవ తేదీ జరిగిన పరీక్షల్లో చాలా మార్కులు తగ్గించారు అని కొంతమంది అభ్యర్థులు ఆవేదన చెందుతున్నారు. మరి వీరందరి సందేహాలకు సమాధానాలు చెప్పాల్సిన బాధ్యత కమిషన్పై ఉంది. ప్రాథమిక కీలో వచ్చిన మార్కులకు జిఆర్ఎల్లో వచ్చిన మార్కులకు చాలా తేడా ఉన్నాయని కొందరు అభ్యర్థులు ఆవేదన చెందుతున్నారు. అసలు ఏ జోన్కు ఆ జోన్ వారీగా పరీక్ష నిర్వహిస్తే ఈ నార్మలైజేషన్ అనే గండమే ఉండకపోవును. ఈ నార్మలైజేషన్ వల్ల ఒక అభ్యర్థి జ్ఞానంతో పాటు అతని అదృష్టం కూడా అతని ఉద్యోగాన్ని డిసైడ్ చేస్తుంది. నార్మలైజేషన్ వల్ల మార్కులు తగ్గి జాబ్ దూరమైన అభ్యర్థుల బాధను కూడా కమిషన్ అర్థం చేసుకోవాలి. ఇక ముందు ఇలా కాకుండా వీలైతే ఆఫ్లైన్లో, లేదంటే ఒకే లోకల్ రిజర్వేషన్ వారికి ఒకే పేపర్తో ఒకే రోజు ఆన్లైన్లో పరీక్ష నిర్వహించి అభ్యర్థులకు న్యాయం చేయాలి. HWO ఫలితాల్లో తక్కువ మార్కులతో జాబ్ మిస్ అయిన వారు ఎవరు కూడా ఆందోళన చెందొద్దు. మానసికంగా ప్రశాంతంగా ఉండండి. అనుభవం అనేది చాలా గొప్పది. ఒక ఓటమి మరో విజయానికి దారితీస్తుందని మీరు నమ్మండి. ఖచ్చితంగా రాబోయే పరీక్షల్లో మీరు తప్పకుండా విజయం సాధిస్తారు. అదేవిధంగా డిఎస్సి ఫలితాలు ముందే వచ్చేటువంటి అవకాశం ఉంటే కనుక చాలామంది డిఎస్సి అభ్యర్థులు డిఎస్సి స్కూల్ అసిస్టెంట్కే వెళ్తారు కాబట్టి కింద మెరిట్లో ఉన్న వారందరికీ కూడా పోస్ట్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఇది. నా కంటెంట్ కనుక నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. ఎవరికైతే వీడియో అవసరం ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా మీ సందేహాలను కింద కామెంట్ చేయండి. Zero hour Telugu Telegram link కామె డిస్క్రిప్షన్లో ఇస్తాను. దయచేసి అందరూ కూడా టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. Thank you friends, thank you for watching.